పులివెందుల ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికల ఫలితాలు మరికొన్ని గంటల్లో వెలువడబోతున్నాయి. పులివెందుల ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ ఉన్నారు. శ్రీనివాస్,
స్వాతి, మరికొద్ది గంటల్లోనే పులివెందుల రూరల్ ZPTC అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీకి సంబంధించిన ఫలితాలు వెలువడున్నాయి. ఈ నేపథ్యంలో ఒకవైపు పులివెందులలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే పోలింగు రీపోలింగ్ సమయంలో జరిగిన చోటు చేసుకున్న పరిస్థితుల కారణంగా పూర్తి స్థాయిలో అన్ని చోట్ల పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఏదైతే ఉందో మొదటి ఫలితం పులివెందుల ZPTC రానుంది. దాదాపుగా మొదటి ఫలితం వచ్చిన వెంటనే మరో గంట లోపునే ఒంటిమిట్ట ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే 25 25 బ్యాలెట్ పేపర్లు చొప్పున కట్టలు కట్టి ఆ కౌంటింగ్ కూడా ప్రారంభించారు. మొత్తం అన్ని రౌండ్లు పూర్తి కావడానికి మరో అర్ధగంట పైన సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో ఇటు పోలింగ్ జరిగిన అన్ని గ్రామాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే కౌంటింగ్ తర్వాత ఏదైనా ఉద్రిక్త పరిస్థితి తలెత్తినప్పటికీ పూర్తి స్థాయిలో పోలీసులు అన్ని బందోబస్తు పెట్టుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే గ్రామాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుందన్న అనుమానంతో పోలీసులు ముందస్తు బందోబస్తు ఏర్పాటు చేసిన ఆ పరిస్థితి అయితే ఉంది. స్వాతి, ఏదైనప్పటికీ ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఇటు పులివెందుల అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీలు ఎన్నికలు మాత్రం ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. ఇటు అధికార ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో ఆరోపణలు, పరస్పర ఆరోపణలు గుప్పించుకున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మరో కొన్ని గంటల్లోని ఫలితాలు వెలువడే అవకాశం కూడా ఉంది. స్వాతి,
ఓవరాల్ గా ఈ కౌంటింగ్ కి సంబంధించి కౌంటింగ్ ని వైసీపీ బహిష్కరించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో నాయకులు ఎవరైనా కనిపిస్తున్నారా?
పూర్తి స్థాయిలో మనం గమనిస్తే ఇటు రీపోలింగ్నే పూర్తి స్థాయిలో వైసీపీ బహిష్కరించిన పరిస్థితి ఉంది. కొత్తపల్లితో పాటు మరో చోట రీపోలింగ్ జరిగినప్పటికీ రెండు చోట్ల ఏజెంట్లు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే ఉందో కౌంటింగ్ కూడా పూర్తి స్థాయిలో వైసీపీ కౌంటింగ్ కూడా బహిష్కరించిన పరిస్థితి. ఎక్కడ వైసీపీ నాయకులు అక్కడికి వెళ్ళలేకుండా వెళ్ళి బహిష్కరించారు. పూర్తి స్థాయిలో వైసీపీ నాయకులు కొంతమంది అందుబాటులో లేరని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో టీడీపీ మొత్తం సంబంధించిన ఏజెంట్లతో పాటు మిగిలిన 11 మంది ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు ఇండిపెండెంట్తో పాటు మిగిలిన అభ్యర్థులకు సంబంధించిన ఏజెంట్లు మాత్రమే అక్కడ ఉన్న పరిస్థితి ఉంది. వైసీపీ మాత్రం పూర్తి స్థాయిలో రీపోలింగ్ అలాగే కౌంటింగ్ కూడా బహిష్కరించిన పరిస్థితి. మొత్తం ఏదైతే ఉందో ఇప్పుడు జరిగిన పోలింగ్ సంబంధించి పూర్తి స్థాయిలో రీపోలింగ్ నిర్వహించాలని చెప్పి ఇప్పటికే న్యాయ పోరాటం చేస్తామని చెప్పి ఇటు వైసీపీ నాయకులు చెప్పిన నేపథ్యం ఉంది. దీనిపైన వాళ్ళు కోర్టును కూడా ఆశ్రయిస్తున్న పరిస్థితి నెలకొంది. స్వాతి,
సో ఓవరాల్ గా మనకి రిజల్ట్స్ అనేవి లేట్ అయ్యే అవకాశం ఉందా? అనుకున్న టైంలోనే రిజల్ట్స్ ప్రకటించే అవకాశం ఉందా శ్రీనివాస్?
Swathi, Pulivendula rural జెడ్పీకి సంబంధించి దాదాపు 10,000 పైచిలకు ఓట్లు ఉండగా 8,000 ఓట్లు నమోదైన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మొదటి రౌండ్లోనే ఫలితం వెలువడే అవకాశం ఉంది గంట లోపలే. ఎందుకంటే దాదాపు ఇప్పటికే 25 బ్యాలెట్ పేపర్లు చొప్పున కట్టలు కట్టి బాక్సుల్లో వేస్తారు. మొత్తం వాటిని కౌంటింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ కౌంటింగ్ తర్వాత ఏ పార్టీకి ఎన్ని వచ్చాయి, స్వతంత్ర అభ్యర్థులకు ఎన్ని ఓట్లు వచ్చాయని లెక్కించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం పులివెందుల రూరల్ జెడ్పీటీసీకి సంబంధించి గంట సేపు పెట్టే అవకాశం ఉంది. మరోవైపు ఒంటిమిట్టకు సంబంధించి దాదాపుగా 20,000 పైచిలకు ఓట్లు నమోదు కావడంతో 2 రౌండ్లు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అది 2 గంటల పైగా సమయం పట్టే అవకాశం ఉంది. మొట్టమొదటి ఫలితం అయితే పులివెందుల రూరల్ ZPTC సంబంధించి ఫలితం వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికే టీడీపీ నేతలు కూడా కడపలో ఉన్న పరిస్థితి ఉంది. అక్కడికి ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉన్న నేతలతో పాటు ఇన్ఛార్జ్ మంత్రి కూడా స్వయంగా కడపలో ఉన్న పరిస్థితి ఉంది. Swathi.
Right Srinivas, thanks for the updates.